నమస్తే. మనం మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఉన్నాం. ఇప్పటికే ఎంపీ ఎలక్షన్ ఓరాఓరిగా నడుస్తూ ఉన్నాయి. మనం ఒక మంగళ షాప్లో, బార్బర్ షాప్లో ఉన్నాం, బ్రదర్ దగ్గర ఉన్నాం. అసలు ఎంపీ ఎలక్షన్లో ఎవరిని గెలిపిస్తారు, ఏమనుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ నమస్తే, ఏం పేరు?
నమస్తే భయ్యా, నా పేరు శ్రీనివాస్.
శ్రీనివాస్.
అవును,
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ షాపు?
10 ఇయర్స్ నుంచి గాంధీనగర్లో ఉంటాం.
గాంధీనగరే కదా? గాంధీనగర్. మీకు తెలిసి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి, ఏమనుకుంటున్నారు, ఎట్లా ఉంది, ఎవరిని గెలిపిస్తే మన బతుకులు బాగుంటాయి అనుకుంటున్నారు?
ఫస్ట్ హుజురాబాద్ ప్రజలకు కృతజ్ఞత తెలపాలి ఒక విధంగా.
ఎందుకు?
ఎందుకంటే ఒక మంచి ఈటల రాజేందర్ ఒక నాయకుడిని అక్కడ ఓడగొట్టి ఒక వేస్ట్ ఫెలో గాడు Padi Koushik Reddy అంటూ గెలిపించారు కదా, ఫస్ట్ వాళ్ళకి thanks చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ఈటల రాజేందర్ గారు ఇక్కడ సికింద్రాబాద్ ఎంపీకి ఎలక్ట్ అయ్యిండు, మల్కాజ్గిరికి ఎలక్ట్ అయ్యిండు, దానికి మోడీ గారికి ధన్యవాదాలు.
మల్కాజ్గిరి ఆల్రెడీ కన్ఫర్మ్ చేసిర్రు.
ఎందుకంటే ఒక విధంగా అక్కడ గెలిపిన వాళ్ళని మేము ఇక్కడ గెలిపించుకుంటే దాని వాల్యూ అనేది కొద్దిగా బాగుంటుంది.
బాగుంటుంది. ఆల్రెడీ అక్కడ ఓడగొట్టుకొని నష్టపోయారని చెప్పి అనుకుంటా.
ఓడగొట్టుకుని నష్టపోయినా మేము ఆలోచించలేరు ఇక్కడ ఉన్న ప్రజలు. ఎందుకంటే ఈ బీజేపీ అనేది ఒక మోడీ నేతృత్వంలో నడుస్తుంది కాబట్టి మాకు ఈటల రాజేందర్ గారు వస్తే నయమే. కాబట్టి ఇంకోటి ప్లేస్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే అనుకోకుండా అనుమాస్పదంగా చనిపోయింది ఆమె కూడా. దాంతోపాటు ఇంకో క్యాండిడేట్ కూడా కంటోన్మెంట్ తరఫున బీజేపీ వచ్చింది అనుకో, రెండు సేఫ్ అయిపోతాయి.
సేఫ్ అయిపోతాయి.
ఎందుకంటే వేరే అగ్నెస్ట్ పార్టీ అనేది ఉండదు ఇక. దీనికి బీజేపీ కంటోన్మెంట్ అంటేనే సెంట్రల్, దానికి సెంట్రల్ వాళ్ళు కంటోన్మెంట్కు వర్క్ అనేది కొద్దిగా తొందరగా అవుతాయి, ఏ పని అయినా అభివృద్ధి కూడా మంచిగా జరుగుతుంది.
అవును, మీకు అభివృద్ధి కూడా జరుగుతుంది ఇక్కడ. చాలా మందికి పట్టాలు లేవటగా ఇళ్ళకు.
పట్టాలు సమస్య అంటే అది ఎన్నో ఏళ్ళ నుంచి ఉంది. దాని
మరి రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్నాడు కదా, మీరు చెప్పుకోలేదు ఎప్పుడు?
రేవంత్ రెడ్డికి మేమే ఇచ్చినాం ఈసారి సీటు. పోయినసారి రేవంత్ రెడ్డి అనుకోకుండా వచ్చిండు, ఎంపీ అయిండు, ఈసారి సీఎం అయిండు. కానీ ఆయన సీఎం అయినా వేస్టే, పీఎం అయినా వేస్టే, అంతే.
రేవంత్ రెడ్డి అదేందే ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి
ఇందిరమ్మ రాజ్యం రావాలంటే ఆల్రెడీ వాటర్ కరువు ప్రాంతం అయిపోయింది, మొత్తం అన్నీ A to Z అయిపోయింది. తాగాలి, తినాలి, పండుకోవాలి, అంతే, వేరేది ఏం లేదు.
ఊరిని వాటర్ షార్టేజ్ వచ్చింది ఇప్పటికే.
ఇక ఆల్రెడీ వచ్చింది వాటర్ షార్టేజ్. మోరీలు ఉన్నాయి ఈరోజు, వారం రోజులు డ్రైనేజ్ నిండింది. ఎవ్వరు ఒక ఎమ్మెల్యే లేడు. వాస్తవానికి మేము చెప్పుకుంటే ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. ఏ గవర్నమెంట్ చెప్పాలి ఇప్పుడు?
అరే మా పల్లెటూళ్ళ కంటే మీ సమస్యలు ఎక్కువ ఉన్నాయి కదా.
మీ పల్లెటూళ్ళనా? మీ పల్లెటూళ్ళ కంటే ఇంకా సిటీ ఇప్పుడు ఘోరంగా ఉంది. ఒకప్పుడేమో Telangana KCR city development full అయింది అన్నాడు.
ఘోరంగా అధ్వానం ఉన్నది.
సిటీ డెవలప్మెంట్ ఏడుందో ఏం అర్థం కాలేదు. అందులో ఈటల గారు కూడా చాలా మంచి వ్యక్తి. ఈటల గారు కూడా చాలా మంచి వ్యక్తే, కానీ హుజురాబాద్ ప్రజలే అన్యాయం చేసేసారు, వాస్తవానికి చెప్పాలంటే.
అనే
ఏం కాదు, ఈసారి ఈటలను మేము కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామన్నా.
అంటే కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ కూడా మంచిగానే ఉంది కదా, మేమే గెలుస్తాం అని చెప్పి.
బీఆర్ఎస్ అనేది ఈటల రాజేందర్ గారిని ఎలిపెట్టి వాసన చూసిండు ఆల్రెడీ. మంచి వ్యక్తిని, ఈటల రాజేందర్ అనే మంచి వ్యక్తిని టీఆర్ఎస్ నుంచి డిలీట్ చేసి ఈరోజు ఆయనను అనస్పదంగా డిసప్పాయింటెడ్ చేసి ఆయన అనుకోకుండా వెళ్ళిపోయిండు. ఆ ఈటల రాజేందర్ తోటి టీఆర్ఎస్ పతనం అనేది ఖాయం అయిపోయింది.
ఈటలతోనే పతనమైందటవా?
ఈటలతోటే ఖతం అయిపోయింది ఆల్రెడీ, దానికి టెన్షన్ లేదు. ఆ పబ్లిక్ ఈ ఎంపీ ఎలక్షన్లు అంటే ఇప్పుడు ప్రవీణ్ సాబ్ను కలుపుకున్నాడు సారు.
ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్లో ఇంకా కథం అవుతుందేమో. ఆర్ఎస్
ప్రవీణ్ సార్ కలుపుకున్నాడు. మరి ప్రవీణ్ సార్ ఏం చేస్తాడో, కేసీఆర్ ఏం చేస్తాడో తెలియదు ఇక.
తెలియదు. రైట్, మొత్తానికైతే okay, Confirm.
మొత్తానికి అయితే ఈటలకైతే okay, Secunderabad MP confirm. Confirm.
Thank you.